మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ భవిష్యత్ కోసమే అన్ని ప్రాజెక్టులను రీడిజైన్ చేశారని జలవనరుల సంస్థ మాజీ చైర్మన్ వి ప్రకాష్ స్పష్టం చేశారు. తుమ్మిడిహెట్టి బ్యారేజ్ కట్టాలని కేసీఆర్ మదిలో ఉండేదని, కానీ మహారాష్ట్ర ప్రభుత్వం దానికి ఒప్పుకోలేదని తెలిపారు. అంతేకాకుండా స్టోరేజ్ లేకపోవడం వల్ల తుమ్మిడిహెట్టి నిర్మాణ ఆలోచన ముందుకు వెళ్లలేదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏర్పాటైన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఎదుట వి ప్రకాష్ హాజరయ్యారు. Pranahita Chevella re engineering, Kaleshwaram project అంశాలపై కమిషన్కు వివరించారు. వెదిర శ్రీరామ్ లాంటి వాళ్లు కమిషన్ను తప్పుదోవ పట్టిస్తున్నారని ప్రకాష్ ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా పదిహేడు లక్షల ఎకరాలకు నీళ్లు అందించడం జరిగిందని, నిర్మాణంలో ఎలాంటి అవినీతి జరగలేదనే వివరాలను నోట్ రూపంలో కమిషన్కు ఇచ్చినట్టు తెలిపారు. అఫిడవిట్ రూపంలో మళ్లీ ఇరవై ఆరున సాక్ష్యాలతో కమిషన్కు ఆధారాలిస్తానని వెల్లడించారు.
ఇంజనీరింగ్ అనేది ఎందుకు అవసరమైంది అనే ఫ్రేమ్ ఏదైతే ఫిక్స్ చేస్తున్నారో ఇది కేవలం తుమ్మిడిహట్టి కోణంలో నుంచి చూస్తే అర్థం కాదు. కేసీఆర్ గారు ఒక బ్రాడ్ విజన్తోని ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా రీడిజైన్ చేయడం జరిగింది. జలయజ్ఞంలో భాగంగా మొదలుపెట్టిన అన్ని ప్రాజెక్టులను కూడా కేసీఆర్ గారు రీఇంజనీరింగ్ చేయడం జరిగింది. మేడిగడ్డ విషయంలో ఏవైతే అనుమానాలు, అపోహలు బయటకు వచ్చాయో వాటి మీద ఒక క్లారిటీ నేను ఇవ్వడం జరిగింది. తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ అనేది సాధ్యం కాదు అని చెప్పాను. వన్ ఫార్టీ ఎయిట్ ఎత్తులో కట్టినట్టయితే బ్యారేజీలో స్టోరేజ్ అనేది అసలే ఉండదు, కేవలం వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీలే ఉంటాయి. వన్ ఫిఫ్టీ టూ మీటర్ల ఎత్తులో కనుక కట్టినట్టయితే ఐదు టీఎంసీల నీళ్లు రిజర్వాయర్లో ఉండేది. అప్పుడు మనం ఎన్ని నీళ్ళైనా ఎత్తిపోసుకోవడానికి అవకాశం ఉండేది. వాటర్ అవైలబిలిటీ కూడా ఒక పెద్ద సమస్య అయింది.